Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేను బావ అయితే వర్షిణి దగ్గరికి అయితే బయలుదేరామండి హాస్టల్కి. ఇంకా వర్షం అయితే ఫుల్ చెదగొట్టేస్తుందండి. ఒక పక్క నేను రెయిన్ కోట్ వేసుకొని గొడుగు వేసుకున్నాను. ఇంకా మా బావ అయితే కవర్ పెట్టేసుకున్నాడు తలకి. ఇంకా ముందు వెళ్ళి వెళ్ళగానే ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఆంజనేయ స్వామి గుడి దండం పెట్టేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే హాస్టల్కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా వర్షం అయితే అస్సలు ఆగలేదండి. ఇటు నుంచి ఫుల్ తడుచుకునే వెళ్ళాము, అటు నుంచి ఫుల్ తడుచుకునే వచ్చాము. అంత వర్షం, తుఫాన్ అంట కదండి. ఇంకా వర్షిని హాస్టల్ దగ్గరికి వెళ్ళగానే ఇంకా వర్షిని స్మైల్ అయితే చూడాలి, ఎంత హ్యాపీగా నవ్వుతుందో చూసారా లోపలికి. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయింది అప్పుడేనండి. అందువల్ల కొంచెం ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు అయితే మాట్లాడుకున్నాం, లేదంటే అసలు బయటికి పంపించరు. ఇంకా కేక్ అది కూడా పట్టుకెళ్ళలేదండి, చిన్న కేక్ పీస్ అయితే పట్టుకొని వెళ్ళి ఇంకా వర్షిని చేత అక్కడ కోయించి నేను కోసి వర్షినికి కూడా పెట్టాను. మిగతాదైతే లోపల పట్టుకెళ్ళిపోయింది. ఇంకొన్ని స్నాక్స్ అయితే పట్టుకెళ్ళి ఇచ్చాము. ఇంకా మన పుట్టినరోజు అంటే మన పిల్లలతో గడపడమే కదండి. నెక్స్ట్ ఆ వర్షిని హాస్టల్లో జాయిన్ అయిన ఈ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను నా ప్రతి బర్త్డేకి కూడా కేక్ అయితే అక్కడికే పట్టుకెళ్ళి అక్కడే కేక్ కటింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఈసారి అయితే ఇంకా కేక్ అది పట్టుకెళ్ళలేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, అట్లా జరిగిందన్నమాట. ఇంకా అవన్నీ వదిలేయండి. ఇంకా వర్షిని అయితే నాకు చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చిందన్నమాట, వాళ్ళ ఫ్రెండ్స్ చేత తెప్పించిందంట. ఇంకా ఇట్లా చాక్లెట్ అయితే ఇచ్చింది. ఇంకా అట్లా స్మైలీగా మాట్లాడుకుంటూ ఇంకా నేనైతే గులాబీ పూలు పట్టుకెళ్ళాను. పట్టుకెళ్ళినవి ఎక్కువే పట్టుకెళ్తానండి ఎప్పుడు పట్టుకెళ్ళిన, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా పెట్టుకుంటారు హాస్టల్ కదా, అందరూ కూడా చక్కగా పెట్టుకుంటారు. ఈలోపే ప్రిన్సిపల్ మేడం అయితే వచ్చారు. ఆవిడతో మాట్లాడేసి ఇంకా ఆవిడైతే లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా వర్షినికి అయితే పువ్వులు పెట్టేసి ఇంకా స్నాక్స్ ఇచ్చేసి మళ్ళీ మేమైతే బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయేటప్పటికైతే ఇంకా పెద్దది అయిపోయిందండి వర్షం. ఇంకా ఇది నా డ్రెస్, నా బర్త్డే డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, అందరూ కూడా బ్లెస్ చేయండి, మంచిగా కామెంట్ చేయండి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వచ్చు కదా, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంక ఈ డ్రెస్ అయితే నాకు శాంతి అయితే గిఫ్ట్ ఇచ్చిందండి. ఇంక ఎందుకంటే నిన్నటి వరకు నేను హాస్పిటల్లో ఉన్నాను కదా, అసలు ఇంట్రెస్ట్ అయితే లేదండి. కానీ శాంతి అయితే రాత్రి రాత్రి మీద వెళ్ళి ఈ డ్రెస్ అయితే కొని తీసుకొచ్చింది. ఇంక ఈ డ్రెస్ అయితే మటుకు చూసారు ఎంత లూజ్గా ఉన్నా సరే నేను ఇంకైతే అది అంత ఇష్టంగా కొని ఇచ్చినప్పుడు అయితే నేను వేసుకోవాలి కదా, అట్లా వేసుకున్నాను. ఇంక వచ్చేటప్పుడు కసింకోట ఇంకా దుర్గమ్మ వారి గుడి దగ్గరికి అయితే ఆపాడండి. ఇంక అంత వర్షంలో కూడా ఇంకా తల్లికైతే కొన్ని మందార పూలు పట్టుకెళ్ళాను. ఇంక పెట్టేసుకొని తల్లికైతే మంచిగా దండం పెట్టుకున్నామండి. అప్పటికే మాకు పది అయిపోయింది. ఇంక అందువల్ల మా బావకైతే షోరూమ్కి లేట్ అయిపోతుందని ఇంకా త్వర త్వరగా అయితే బయలుదేరిపోయాము. ఇంకా మాకు ఇవాళ ఉదయం నుంచి అలా వర్షంలో తడుస్తూనే ఉన్నామండి. కానీ ఇంకా తప్పదు కదండి, పాప దగ్గర పాప కంట కాదు కదా, నాకు బాబు ఎంతో పాప కూడా అంతే కదండి. మనం ఒకరిని సంతోషం పెట్టి ఒకరిని బాధ పెట్టలేం కదా. అట్లాగా అది బర్త్డేకి మటుకు ప్రతిసారి విషెస్ చెప్పాలని అనుకుంటుంది. అసలు ఎప్పుడు అక్కడే సెలబ్రేషన్ అయితే చేసుకుంటాను. వీలైతే తను రావడానికైతే ట్రై చేస్తుందండి, పర్మిషన్ కానీ ఇస్తే తీసుకొస్తాను. కానీ ఎప్పుడు పర్మిషన్ అయితే నా బర్త్డేకి తనెందుకు తీసుకురావడం, అదేదో నేను అక్కడికి వెళ్ళి చేసుకుంటే, కేక్ కటింగ్ చేసుకుంటే పిల్లలందరూ కూడా మంచిగా తింటారు కదా అని ఆలోచిస్తానండి. ఇంకా అక్కడ గుడి అయితే మాకు కసింకోట ఇది రోడ్డు మీదే ఉంటుందండి దుర్గమ్మ వారి గుడి. చాలా బాగుంటుందండి గుడి. మీరు ఎవరైనా కసింకోట నుంచి వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేనైతే కొత్తగా చెప్పవసరం లేదు. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసానండి. బావ నన్ను దించేసి షోరూమ్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే తనుకి ఇంటికి వచ్చాక ఉదయాన్నే కొంచెం పాలు పట్టించి టిఫిన్ అయితే పెట్టేసానండి. ఇంకొచ్చాక మళ్ళీ ఆకలేస్తుందంటే రెండు ఇడ్లీ అయితే పెట్టాను. పెట్టేసి తనుకైతే యాంటీబయాటిక్ డోస్కి అయితే తీసుకెళ్ళాలి కదండి, అందువల్ల ఆటో అయితే బుక్ చేశాను. ఇంకా మా తమ్ముడైతే, మా తెలిసిన ఆటో తమ్ముడు ఉన్నాడండి, తనైతే మటుకు అక్క బండి మీద వద్దు, వర్షం ఎక్కువగా ఉంది కదా నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాడండి. తనైతే ఇంకా తీసుకెళ్ళి ఇండిషన్ అయితే చేయించామండి. టై కోర్స్ అవుతుంది కదా టైఫాయిడ్ కోర్సు, అదైతే మటుకు ఎక్కించేసి ఇంకా నేనైతే తీసుకొచ్చేస్తున్నాం మళ్ళీని. పాపం వ్యాపారస్తులు అందరూ చూసారండి రోడ్డు మీద మూటలు పెట్టుకొని అలా కూర్చున్నారండి. పాపం రేపే కదా వినాయక చవితి, అసలు బేరం అంటూ ఏది లేదండి. జనాలు ఇంత వర్షం పడితే ఎవరండి షాపింగ్ చేస్తారు? అవన్నీ పెట్టుకొని రోడ్ల మీద అలా ఉంటే నిజంగా చిరు వ్యాపారస్తులు అయితే మటుకు బాగా లాస్ అయిపోయారు. పాల విల్లులు, పత్తిర్లు అన్నీ కూడా వర్షానికైతే తడిసిపోయి ఎలా అంటే అలా ఉన్నాయండి. కానీ చాలా బాధ అనిపించిందండి మాకైతే. అసలు వినాయక చవితి కానీ, దసరా కానీ, దీపావళి కానీ దేనికైనా మా అనకాపల్లి ఫోర్ రోడ్డు ఇదంతా కూడా కలకలలాడుతుందండి. అంత జనంతో, అంత వ్యాపారస్తులు మొత్తం రోడ్డుకి అటు ఇటు కూడా పెట్టేస్తారండి. ట్రాఫిక్ అయితే ఫుల్ ఎక్కువగా ఉండి అంత రష్గా ఉంటుందండి. ఇది అనకాపల్లి ఫోర్ రోడ్ జంక్షన్ కరెక్ట్గాన. ఈ అట్లాంటిది చూసారు ఎంత ఖాళీగా ఉందో, పాల విల్లులన్నీ చూసారండి ఎలా ఉందో. మరి సాయంత్రానికైనా కొంచెం ఎడతెరిపిస్తే కనుక వ్యాపారస్తులకైతే బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome.
ఇన్ని ఆర్డర్లు ఇచ్చి చేయించుకున్నప్పుడు వాళ్ళకి ఇది లేకపోతే బాగోదు కదా.
అందరూ బాగున్నారా? తను అయితే చాలా బాగున్నాడండి. కొంచెం ఇప్పుడే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి కోర్స్ అయితే చేయించుకొచ్చాను. వర్షం బాగా పడుతుంది కదా, ఆటోలో అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా నేను తనుకైతే ఫుడ్ కూడా తినిపించాను. అమ్మ అయితే వచ్చేసింది పని నుంచి, ఇంకా అమ్మ చూసుకుంటుంది. ఇంక ఇక్కడి నుంచి అయితే నేనైతే ఇప్పుడు షాప్కి వెళ్తానండి. కొంచెం అర్జెంట్ వర్క్లు ఉన్నాయి, నేను షాప్కి వెళ్తాను. ఈరోజు నా బర్త్డే కదా, మీరు అందరూ కూడా విష్ చేయండి, ఓకేనా? ఈ వీడియో సాధ్యమైనంత మటుకు ఇవాళ అప్లోడ్ చేయడానికి అయితే చూస్తాను, మరి కాకపోతే కనుక రేపు అప్లోడ్ చేస్తాను, ఓకేనా? మన వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తనుకైతే ఫైవ్ డేస్ కోర్స్ అయితే ఇచ్చారు. డైలీ మార్నింగ్ ఈవినింగ్ తీసుకొని వెళ్ళి ఇండిషన్ అయితే చేయించుకొని వస్తాను, ఓకేనా? ఇంకా తను అందరికీ హాయ్ చెప్పు. బాగానే ఉంది చెప్పు, తగ్గిందా?
బాగానే ఉంది. ఆ తగ్గింది.
ఇప్పుడే కొంచెం బీరకాయ ఫ్రై చేసి అన్నం అయితే పెట్టమన్నారండి డాక్టర్ గారు. అయితే అన్నీ పెట్టమన్నారు, కానీ మనం టైఫాయిడ్ కదా అన్నీ పెట్టలేం కదా, జాగ్రత్తగా చూసుకొని అయితే పెడుతున్నాను. నాన్ వెజ్ అస్సలు పెట్టొద్దన్నారు, మిగతావన్నీ పెట్టమన్నారు. నేనైతే ఫుడ్ కూడా పెట్టేసాను కదా, మే టెంపరేచర్ కూడా అస్సలు లేదు. థర్మోమీటర్ అయితే తెచ్చాను, ఇంట్లోనే థర్మోమీటర్ తెప్పించుకున్నానండి. త్రీ ఫిఫ్టీ మాట. థర్మోమీటర్ అయితే దగ్గర పెట్టుకున్నాను, ఎందుకంటే టెంపరేచర్ పెరిగినా తగ్గినా మనకు తెలియాలి కదా, అందువల్ల అయితే మటుకు థర్మోమీటర్ అయితే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే లేచి లేవగానే చిన్న స్మాల్గా ఒక పీస్ అయితే తీసుకొచ్చాడు మా బావ. ఏం వద్దు వద్దు అంటున్నా సరే ఈ డ్రెస్ కూడా శాంతియే తీసుకుంది నిన్న.
నేను హాస్పిటల్లోనే కదండి ఉన్నాను నేను నైట్ వరకు. శాంతి అయితే డ్రెస్ అయితే తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చింది, వేసుకోవంటావా వేసుకోవా అని. ఇంక అందువల్ల అయితే వేసుకున్నానండి. కానీ నేను బర్త్డేని ఎలా ఊహించుకున్నానో కానీ ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతుందని అంటే పర్వాలేదండి, పిల్లలకంటే మనకి ఏం ఎక్కువ కాదు కదా. నాకు పాప ఎంత ముఖ్యమో బాబు ఎంత ముఖ్యమో పాప కూడా అంతే ముఖ్యం. పాప అయితే పాపం అసలు పర్మిషన్ తీసుకొని ఇంటికైతే తీసుకురమ్మంది, పాపం పర్మిషన్ అయితే లేదు. ఇంకా అందువల్ల నేను ఏం చేశానంటే నేనే వెళ్ళి, నేను బావ ఉదయం గొడుగు అది వేసుకొని వెళ్ళి పాపనైతే చూసి వచ్చేసాము. కేక్ అది ఇచ్చి పాపకి వాళ్ళ ఫ్రెండ్స్ అందరం తినమని అయితే కొంచెం చెప్పేసి అయితే వచ్చాను. ఎందుకంటే తిన గురించి నేను ఎంత చూసుకుంటున్నానో హాస్టల్లో ఉండి తను కూడా నన్ను అంతే మిస్ అవుతుంది. ప్రతి బర్త్డేకి నేను అక్కడే కేక్ కోస్తాను, హాస్టల్లోనే ఎప్పుడు కేక్ కటింగ్ అయితే చేస్తాను. ఇంకా అందువల్ల అయితే నేను హాస్టల్కి కూడా వెళ్ళొచ్చానండి. మా బావ అయితే గుడికి తీసుకెళ్ళి అలా హాస్టల్కి కూడా తీసుకొని వెళ్ళాడు. ఇంక ఇలా జరిగింది. నేనైతే షాప్కి వెళ్ళగానే మళ్ళీ వీలైతే కనుక అక్కడ వీడియో అయితే షూట్ చేస్తాను, ఓకేనా? బాయ్. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వర్షం వర్షం అయితే గట్టిగా పడుతుంది. ఇంకా షాప్కి అయితే బయలుదేరిపోతున్నాం. సరే, అస్సలు ఆగట్లేదు.
వర్షం అయితే అస్సలు తగ్గలేదండి. ఇంకా నేనైతే షాప్కి బయలుదేరిపోయాను. ఇంకా శాంతి అయితే అప్పటికే షాప్ దగ్గరికి అయితే వచ్చేసింది. మీకు ఈ వీడియో అంతా కూడా నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న సబ్స్క్రైబ్, లైకే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. Bye friends.